ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారు ఈ వారం బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు అతిగా తినడం, మద్యపానం తీసుకోవడం వంటి చెడు అలవాట్లని మార్చుకోవాలి. లేదంటే అనారోగ్య సంబంధిత సమస్యలకి గురవుతారు. అలాగే ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల వృత్తిపరంగా మీ రాశిలోని స్థానికులు ఈ వారం ఒత్తిడి మరియు ఒడిదుడుకుల నుండి ఉపశమనం పొందుతారు. ఇంకా మీరు ఈ వారం ఆర్థిక జీవితంలో అదృష్టం పొందుతారు. కానీ మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మొదట వాస్తవాల్ని అంచనా వేయండి. ఆ తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవచ్చు. అలాగే మీ బంధువులు లేదా స్నేహితులతో మీరు అప్పుడప్పుడు మాత్రమే కలిసే వ్యక్తులతో సంభాషించడానికి మరియు సన్నిహితంగా ఉండడానికి ఈ వారం మీకు సహాయం చేస్తుంది. ఎందుకంటే మీ పాత సంబంధాల్ని తిరిగి అభివృద్ధి చేయడానికి మరియు మెరుగుపరచడానికి ఈ సమయం మీకు చాలా మంచిదని రుజువు చేస్తుంది. ఇంకా ఈ వారం అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీరు అనేక విషయాలను అర్థం చేసుకోవడంలో అన్ని రకాల ఇబ్బందుల్ని తొలగిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల నుండి పూర్తిగా బయటపడతారు. ఇది మీ మనస్సును అధ్యయనాల్లో మరింత నిమగ్నం చేస్తుంది. ఇంకా ఈ వారం మీ కుటుంబం యొక్క చర్చ మీ జీవిత భాగస్వామి యొక్క మానసిక స్థితి ఏదో పాడు చేయవచ్చు. అందువల్ల మీరు వారి కోపానికి బలైపోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితికి మీరు సిద్ధమయ్యే ముందు జీవిత భాగస్వామిని శాంతింపజేయడానికి ప్రయత్నించండి. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే రోజు ఆదిత్య హృదయాన్ని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదకొండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.